మన ఆర్వీ మొబైల్స్ నందు లేటెస్ట్ స్టాక్ అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ స్మార్ట్ ఫోన్స్కి వాటికి సపోర్ట్ చేసే ఫాస్ట్ ఛార్జింగ్ కేబుల్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. అన్ని companies, Nothing company, iQOO company, MI, Vivo, Oppo, Samsung, iPhone, అన్ని రకాల companies cables, fast charging support cables అవైలబిలిటీగా ఉన్నాయి. జనరల్గా మన వన్ ఇయర్ అయిన తర్వాత ఛార్జింగ్ కేబుల్ ఎక్కువగా ఫాల్ట్ వస్తూ ఉంటుంది. అది చాలామంది కస్టమర్స్కి తెలియక ఫోన్ మారుస్తారు, లేదంటే అది సర్వీస్ సెంటర్లో కానీ ఇస్తూ ఉంటారు. మన ఫోన్కి ఎక్కువగా ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేయట్లేదు, ఎక్కట్లేదు, ఏదో డ్యామేజ్ అయింది, ట్రబుల్ ఉంది అనుకొని. కానీ మ్యాక్సిమం ఛార్జింగ్ కేబుల్ ఎక్కువగా పాడవుతూ ఉంటుంది. అడాప్టర్ అంత త్వరగా కంప్లైంట్ రాదు. ఇప్పుడు చూడండి, MI turbo charging, quick charge, ఇవేంటంటే కొన్నాళ్ళ తర్వాత అలా సపోర్ట్ చేయదు. అంటే మన కేబులే ఎక్కువగా పాడవుతూ ఉంటుంది. ఇంట్లో అందరూ యూజ్ చేయడం వల్ల కానీ, ఏదన్నా పిల్లలకి అందుబాటులో ఉండడం వల్ల వాళ్ళు ఏదన్నా కేబుల్ పాడు చేయడం కానీ, మనం ఎక్కడికన్నా వేరే ఊర్లు వేరే ప్లేస్లకి వెళ్ళినప్పుడు క్యారీ చేసినప్పుడు కేబుల్ ఎక్కువగా ఫోల్డ్ చేస్తూ ఉంటాం. దానివల్ల కూడా కేబుల్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఛార్జింగ్ కేబుల్ మార్చి చూసుకోండి ఫస్ట్. మీ దగ్గర ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేయట్లేదు అంటే వెంటనే మన ఫోన్ డ్యామేజ్ ఏమి ఉండదు. 90% ఛార్జింగ్ కేబుల్ మార్చి చెక్ చేసుకోండి. మీకు అలాంటి ఏ ఛార్జింగ్ కేబుల్ కావాలన్నా మా షాప్లో దొరికిద్ది. మా shop address Brodipet 5th line main road, Shankarala centre, opposite dress code, beside Lakshmi Steels. ఒకసారి విజిట్ చేయండి. మీకు ఏదైనా ఛార్జింగ్ కేబుల్స్.